బంగారు వజ్రాభరణాల వ్యాపార రంగంలో ప్రసిద్ధి చెందిన malabargoldanddiamonds jewellery Lakshmipuram showroom నందు హంగర్ ఫ్రీ వరల్డ్ అనౌన్స్మెంట్ ఈవెంట్ను ప్రారంభించింది. ఈ ఈవెంట్కు Arundelpet police station house officer Arogyaraju ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సిఐ ఆరోగ్యరాజు మీడియాతో మాట్లాడుతూ సేవా రంగంలో malabargoldanddiamonds jewellery చేస్తున్న విశేష కార్యక్రమాలను అభినందించారు. పేద ప్రజలకు ఆకలిని తీరుస్తూ విలువైన విద్యను అందించే విధంగా మలబార్ చేస్తున్న సేవా కార్యక్రమాలను ఆదర్శనీయమని అన్నారు. స్టోర్ మార్కెటింగ్ మేనేజర్ గోపి కిరణ్ మాట్లాడుతూ ఏ వ్యాపార సంస్థ చేయని రీతిలో గత 3 సంవత్సరాల్లో malabargoldanddiamonds jewellery పేదల కోసం 310 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగిందని, ఈ సంవత్సరం 150 కోట్ల రూపాయలను కేటాయించడం జరిగిందని అన్నారు. అదేవిధంగా పేదలకు అందించే భోజన ప్యాకెట్లను 60,000 నుంచి 70,000కు పెంచడం జరిగిందని వివరించారు. మలబార్ సంస్థ ఎదుగుదలలో భాగమైన కస్టమర్లకు ఈ సందర్భంగా ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్టోర్ హెడ్ నదీర్, పెద్ది రమణారావు తదితరులు పాల్గొన్నారు.
ఇంపార్టెంట్ ఈ రోజుల్లో వాళ్ళకు కూడా సపోర్ట్ చేస్తూ స్కాలర్షిప్లు ఇస్తున్నామని చెప్పారు. మనం ఎప్పుడైతే డ్యూటీ అని అనుకోకుండా బాధ్యతతో చేస్తామో అది ఖచ్చితంగా ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళ దాకా చేరుతుందనేది నేను అనుకుంటున్నాను. బాధ్యతాయుతంగా సోషల్ రెస్పాన్సిబిలిటీతో ఇలా ఇంకా ముందుకి ఈ కార్యక్రమం తీసుకెళ్ళి ఇంకా ఎక్స్పాండ్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు మలబార్ గ్రూప్ని నేను ఎంతగానో అభినందిస్తున్నాను. ఇదే ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
యాక్చువల్గా మలబార్ అనేది జ్యువెలరీ అయితే ఓన్లీ లేడీస్ ద్వారా ఎక్కువ బిజినెస్ ఉంటుంది, ఓన్లీ లేడీస్ని ఎక్కువ ఎంపవర్ చేస్తారని చాలామంది అనుకుంటారు. ఎందుకంటే ప్రతి ఇంట్లో స్త్రీ ఉంటే ఆ స్త్రీయే ఆ ఇంటికి ఒక తల్లి ఒక కుమారుడికి ఏంటంటే గురువు అవుతుంది. ఫస్ట్ మనం ఒడిలో, తల్లి ఒడిలోనే మనం బడి నేర్చుకుంటూ ఉంటాం. సో ప్రతి ఇంట్లో ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు. అందుకనే ఎక్కువ ప్రతి దాంట్లో మేము ఆడవారికి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో స్కాలర్షిప్స్ కానీ అలానే ప్రతి ఒక్క కార్యక్రమంలో చూసినా కానీ లేడీస్కి ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా సార్ మనం మలబార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇప్పటివరకు దాదాపుగా ఆంధ్రాలో 734 అంటే హౌసింగ్ చారిటీ ద్వారా కూడా ఇవ్వడం జరిగింది. సో మినిమం కాదు, మినిమం 50,000 అనేది వాళ్ళకి డొనేట్ చేయడం కూడా జరుగుతుంది అనమాట మెటీరియల్ ద్వారా. సో హౌసింగ్ చారిటీ కూడా ఉంది. అలాగే మెడికల్ చారిటీ ఎవరైతే దీర్ఘకాలికంగా అనారోగ్యంగా ఉన్నారో వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది.
malabargold అంటే బ్రాండ్. అంటే ఏ విషయంలో అయినా సరే, ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా మేము ముందున్నామని చెప్పంటూ ప్రతి విషయంలో పేదలకు ఏదో సహాయం చేయాలన్నా లేకపోతే ఏ ఇబ్బందులు వచ్చినా కూడా మేము ఉన్నామంటే ప్రతిదానికి ముందుకు రావడం కారణం ఏంటంటే అదేనేమో వీళ్ళకి ఇంత డెవలప్మెంట్ కారణం. ఈ సేవా కార్యక్రమాలు చేయడంలో ప్రతి విషయంలో మేము ముందున్నామని చెప్పంటూ ప్రతిదానికి వాళ్ళ శక్తి కొలది మనకి ఏ కార్యక్రమం ఉన్నా కూడా మనకు అందజేస్తున్నారు. చాలా హర్షించదగ్గ విషయం. పోతే పేద పిల్లలకి స్కాలర్షిప్ ఇవ్వడం అంటే సంవత్సరం సంవత్సరానికి పెంచుకుంటూ వస్తున్నారు కానీ ఎక్కడ తగ్గే ప్రసక్తి లేదు. ఈ సంవత్సరం కూడా చాలా విజయవాడలో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఈ కార్యక్రమం చేశారు, చాలా గ్రాండ్గా చేశారు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా బాగా చేయాలని కోరుకుంటున్నాం. ఇందాక సీఐ గారు అన్నట్టు మీరు ఇప్పుడు 500 మందికి ఇస్తున్నారు అనుకోండి, నెక్స్ట్ 1000 మందికి ఇచ్చే ఏర్పాటు
AMARAVATI NEWS. AMARAVATI NEWS ఎవరు?
ఆయన మెహర్ బాబా
చేయండి అని అన్నారు. కానీ వాళ్ళు ఇస్తారు. ఎందుకంటే వాళ్ళు ఏ area కేవలం వచ్చిన లాభంలో 5% తీసి 5% ఈ పేదలకు ఖర్చు పెడతానికి నిర్ణయించుకున్నారు.
NXT prime Amaravati Undalapeta Sunny, Undalapeta
కాబట్టి ఇలాంటి మనం ఎన్ని చెప్పినా కూడా వాళ్ళు చేత సిద్ధంగా ఉన్నారు.
ఎన్ఎక్స్టీనే పేరు మార్చుకున్నాడు సన్నీ.
కాకపోతే మలబార్ గోల్డ్ అంటే కొంచెం దాన్ని ఏమంటారంటే మరి ఇండియా కాదు ప్రపంచంలోని 400 షాపులు పైగా ఉన్నాయి. వాళ్ళు ఉన్న షాపులు ఉండే కాడ ఎక్కడ పడ్డా కూడా ఇలాంటి కార్యక్రమాలకు మేము ముందుంటామంటూ వస్తున్నారు. తర్వాత ఈ స్టాఫ్ కూడా రిసీవింగ్ మాత్రం చాలా నాకు నచ్చింది. ఏంటంటే ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు కూడా అందరూ స్టాఫ్ బాగా రిసీవ్ చేసుకొని అందరినీ వచ్చిన వాళ్ళని ఏదో రకంగా కొని పంపించే ట్రైనింగ్ ఇస్తారో వీళ్ళది నాకైతే తెలియదు, అట్లా మాట్లాడతారనమాట. చాలా నాకు నచ్చింది. తర్వాత ఈ ఇన్ఛార్జీలు ఉంటారు, నజీర్ భాయ్ అన్నాడు, ఇలాంటి వాళ్ళని వాళ్ళు ఎలా సెలెక్ట్ చేస్తారో నాకైతే తెలియదు. సొంత పనులన్నా మానుకుంటారు కానీ ఇలాంటి కార్యక్రమంకి వచ్చారు మాత్రం ప్రతిదీ శక్తిగా మెయింటైన్ చేస్తా. చాలా నాకు చాలా ఈ గోపి ఉన్నాడు ఇక వదిలిపెట్టే ప్రసక్తి జిడ్డు ప్రతిదాన్ని ఏ కార్యం చేయాలన్నా కూడా ముందు నేనున్నా అని చెప్పని వస్తారు. కాకపోతే ఏంటంటే వాళ్ళని పొగడతాం కాదు, వాస్తవంగా వాళ్ళు గ్రేట్ ఏంటంటే ఈ సంస్థ వీళ్ళు సెలక్షన్ చేసుకోవడంలో చాలా గొప్పతనం ఉందని నేను భావిస్తున్నాను.
గోపి తిట్టుకుంటున్నాడు.
ఆ సెలెక్ట్ చేయడం అంటే ఎవరు పడితే
జిడ్డు జిడ్డు
జిడ్డు
రాబడాలని తీసుకోరు కదా.
ఎవరు గోపి అంటే మైక్ పట్టుకున్నాడా?
మరి ఇలాంటి కష్టపడి పనిచేసే వాళ్ళని కొంచెం ఇమీడియట్గా ఒబీడియంట్గా ఉండే వాళ్ళని సెలెక్ట్ చేయడం చాలా
మైక్ పట్టుకున్న అతను మాట్లాడే ఇప్పుడు దాకా అతను ఏంది మేనేజర్ ఇక్కడ?
మార్కెటింగ్ మేనేజర్
సంతోషదాయక విషయం.
Marketing manager.
నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మలబార్ గోల్డ్ వాళ్ళని.
అతను స్టోర్ హెడ్ నజీర్.
ఎవరు?
ఈరోజు గుంటూరు టౌన్లోని Malabar diamonds and jewellery shop వాళ్ళు ఈ హంగర్ ఫ్రీ డే అనే ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చి మలబార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎవరైతే ఆహారంతో ఇబ్బంది పడుతున్నారో పేదలకి ఆహారం సప్లై చేయాలని చెప్పేసి వరల్డ్ వైడ్గా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇలాంటి సోషల్ రెస్పాన్సిబిలిటీతో సేవ చేయడం అనేది చాలా అభినందనీయం.
అదేవిధంగా వీళ్ళు ఒక ఆహార పంపిణీ కాకుండా పిల్లలకి చదువులు, ఎన్విరాన్మెంట్ మీద ఎవరికైతే ఏ అవసరం ఉందో, వృద్ధులకు మెడికల్ సపోర్టు, ఇట్లాంటివన్నీ సిఎస్ఆర్ ఫండ్ కింద చేయటము, అదేవిధంగా బాధ్యతాయుతంగా చేయటం చాలా అభినందనీయం. వీళ్ళని మోడల్గా తీసుకొని మిగతా వాళ్ళు కూడా అందరూ సమాజంలో బాధ్యతగా పేదవారికి హెల్ప్ చేయాలని, పే బ్యాక్ టు సొసైటీ అనే కాన్సెప్ట్ ద్వారా ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లాలని నేను మనస్ఫూర్తిగా మలబార్ గ్రూప్ వాళ్ళని అభినందిస్తున్నాను.
బాధపడితే వాళ్ళకి తీర్చడం ఈ మలబార్ గోల్డ్ ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇందాక ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కళ్ళు చేస్తే ఇంకా మరి ప్రభుత్వాలు కూడా ఇబ్బంది పడకుండా ఉంటాయి. పోతే ఇలాంటి కార్యక్రమాలు పేదలకి ఏ కార్యక్రమం చేయడానికి కూడా మలబార్ గోల్డ్ వాళ్ళు ముందు ఉంటున్నారంటే చాలా సంతోషమైన విషయం. ప్రపంచంలోనే 400 షాపులు ఉన్నాయి. ప్రపంచంలో ఏ స్టేట్లో పడ్డా, ఏ దేశంలో పడ్డా కూడా ఇలాంటి కార్యక్రమం చేస్తూనే ఉంటారు. అందరూ ఇలాంటి కార్యక్రమం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు Malabar gold and diamonds Malabar charitable trust ద్వారా ఈరోజు గుంటూరులో హంగర్ ఫ్రీ వరల్డ్ ప్రాజెక్ట్ కింద ప్రతిరోజు 350 మందికి ఎక్కడైతే రోడ్ సైడ్స్ ఆహారం లేకుండా ఇబ్బంది పడుతున్నారో వారికి ఆహారం అందించాలనే ఉద్దేశంతో మలబార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ 350 మెంబర్స్కి ఇవ్వడం జరుగుతుంది. Malabar gold and diamonds Guntur branch అనే కాకుండా వరల్డ్ వైడ్గా ఓన్లీ ఇండియన్ అనే కాకుండా జాంబియా, ఆఫ్రికా కంట్రీస్లో కూడా ప్రతిరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఇయర్ ఇప్పటి వరకు ఏంటంటే లాస్ట్ 3 ఇయర్స్లో మలబార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా హంగర్ ఫ్రీ వరల్డ్కి 310 క్రోర్స్ అనేది ఖర్చు పెట్టడం జరిగింది. ఈ ఇయర్ వచ్చేసి 150 క్రోర్స్ అనేది ఖర్చు పెట్టడం జరుగుతుంది. సో వచ్చే ఆదాయంలో 5% చారిటీ అనేది ఓన్లీ సిఎస్ఆర్లో చేయడం జరుగుతుంది. యాక్చువల్లీ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ సిఎస్ఆర్లో 2% అంటే చట్టబద్ధత 2% అయినా కానీ 5% అనేది చేస్తూ ఉంది. ఈ మలబార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ యొక్క కార్యక్రమం చేయడానికి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ యొక్క కస్టమర్ యొక్క సహకారంతో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. మలబార్ కస్టమర్స్ ద్వారానే వచ్చిన ఆదాయంలో వచ్చిన ప్రాఫిట్కి ఈ యొక్క కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. కేవలం ఆహారం సంరక్షణే కాకుండా విద్య, వైద్యం, ఆరోగ్యం అనేది కూడా చూడటం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి మలబార్ చారిటబుల్ ట్రస్ట్ అనేది ముందుంటుందనేది. ఇప్పటి వరకు ప్రతిరోజు 60,000 మీల్స్ అనేది పర్ డే జరిగింది. ఈ రోజు నుంచి 70,000 మీల్స్ పర్ డే అనేది పెంచడం కూడా జరుగుతుంది. Thank you.